హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఇవి చామంతి మొక్కలండి. ఎన్జిఓ గ్రూప్లోని ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను కదా, అవి చూడండి. తెచ్చి 4 డేస్ అయ్యింది, కానీ వేయడానికి అస్సలు టైం సరిపోలేదు. వర్షం కూడా పడిపోయింది 2 డేస్, అందుకని వేయలేదు. ఇవైతే 12 కలర్స్ అండి, 12 రకాల చామంతులు ఇవి. చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి. 4 డేస్ అయిపోయినా సరే. ఇవైతే ఇప్పుడు ఒక ఈ పాట్స్లోకి అన్నిటికి వెయ్యాలండి. ఇవి పాత మట్టే, అంతా టబ్స్లో ఉన్న మట్టి అంతా పంపేసాము. ఇప్పుడు ఇందులోని ఆవు ఎరువు అయితే, అమ్మయ్య, ఇది ఆవు ఎరువు కలుపుతున్నాము ఇందులోని. అలాగే ఇది వేపపిండి అండి, వేరు తెగుళ్ళు అవి రాకుండా ఉంటాయి కదా, అది. ఇవేనండి వేసి కలుపుతున్నాం. మీ దగ్గర ఏవైనా ఇంకా బోన్ మీల్ ఉన్నా, ఎప్సమ్ సాల్ట్ అవన్నీ వేసి, మీ దగ్గర ఏ ఫెర్టిలైజర్స్ ఉంటే అవి వేసి మట్టిలోని బాగా పాటింగ్ మిక్స్ చేసుకొని వేస్తే మంచిదేనండి. మా దగ్గర అయితే ఈ ఆవు ఎరువు, వేపపిండి ఉంది. ఇవి వేసి మొత్తం పాటింగ్ మిక్స్ అంతా కలుపుతున్నాము. మట్టి అయితే పొడి పొడిగా ఉందండి, చాలా బాగుంది మట్టి. చూసారా ఎలా ఉందో, పొడి పొడిగా ఉంది. నిన్న వేద్దాం అనుకున్నాము, మొక్కలు నాటుదాం అనుకున్నాము, నిన్న వర్షం పడిపోయింది, అందుకని నిన్న వేయలేదు, ఈరోజు వేస్తున్నాం. చూసారా, వాతావరణం చాలా చల్లగా ఉంది, అందుకనే ఇప్పుడు మొక్కలైతే నాటుతున్నాము. ఎండగా ఉంటే మాత్రం అస్సలు వేయకూడదండి మొక్కలు, ఏవి కూడా చనిపోతాయి. అందుకనే ఇగో చల్లగా ఉంది కదా ఈరోజు, చూడండి క్లైమేట్ చల్లగా ఉంది ఈరోజు. మేబీ ఈరోజు బుధవారం, ఈరోజు అప్లోడ్ చేసేస్తాను. చల్లగా ఉంది వాతావరణం అయితే. ఈ మట్టి కూడా వేసేయండి, బాగానే ఉంది ఇది అంతా. ఇది ఏదో మొక్క వేద్దామని చెప్పి అన్నీ కలిపి ఉంచాము. ఆవు ఎరువు అన్నీ ఉన్నాయి కదా అందులో, ఎరువు అన్నీ, మట్టి చాలా బాగుంది. మట్టి అయితే చాలా పొడిగా ఉంది. ఆవు ఎరువు ఇందులో వేసాం, ఎక్కువే వేసామా, వర్షానికి కొంచెం తడిచింది. చిన్న చిన్న బకెట్లున్నా పర్వాలేదు. ఇక ఇది ఒకటి ఉంది, ఇది కూడా ఇందులో వేసేద్దాం. ఇందులో ఒక 2 మొక్కలు పడతాయి అనుకుంటా.
ఇక్కడ కూర్చుంటాను. మా వారు మట్టి మిశ్రమం అయితే కలుపుతున్నారు. అయిపోయిందండి కలిపేయడం. అగో టబ్స్ అన్నీ తీసుకొచ్చాను చూడండి, సరిపోతాయా? ఒక్కొక్క దాంట్లో రెండేసి వేద్దాం. ఏది కాలు తీయండి పక్కకి కొంచెం. ఇంకెక్కడ పెట్టానండి ఖాళీ టబ్స్ అయితే ఇక్కడ పెట్టాను. ఇందులోని రెండేసి మొక్కలు వేయాలి. 6 తెచ్చిన, 6 ఉన్నట్టున్నాయి ఇందులో, 6 తెచ్చాను. అది ఇవ్వండి ఒకసారి. అది అక్కడ ఒకటి ఉంది పెంకు. పెంకులు అయితే తీసుకొచ్చాను. ఒక గోళం విరిగిపోయింది. అప్పటి నుంచి ఈ పెంకులే వాడుతున్నాను నేను అన్నిటికి, మొక్కలకి, టబ్స్ అన్నిటికి. ఇక్కడ ఈ టబ్కి 4 హోల్స్ పెట్టాము. ఇందులోని ఇలా కవర్ చేయాలి పెంకులతోటైతే. ఇది ఇలా కవర్ చేస్తే చక్కగా మనకి వేస్ట్ వాటర్ ఏదైనా ఉంటే చక్కగా బయటకు వచ్చేస్తుంది. ఈ టబ్స్ ఎంత కొన్నామండి అప్పుడు? 50 రూపీస్ ఒక్కొక్కటి. పువ్వుల మొక్కకి, గులాబీ మొక్కలకి అయితే బాగుంటుంది ఇది. ఈ టబ్బు సైజ్ ఎంతో మరి నాకు తెలియదు, కానీ ఎంత సైజు ఉంటుందో మరి. ఇది ఇలాంటివి అయితే పువ్వుల మొక్కలకి అయితే చాలా బాగుంటాయి ఇలాంటి టబ్స్ అయితే. ఈ సీడ్లింగ్ ట్రేలో ఇచ్చారు కదండి, చాలా జాగ్రత్తగా మనం తీయాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఇలాంటి వాటిల్లో. ఈ సీడ్లింగ్ ట్రేలోంచి తీయడం చాలా ఈజీ. నేను ఒక చేత్తో తీస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా ఉంది చూడండి, చక్కగా వచ్చింది వేర్లతోటి. చాలా మంచి పని చేశారండి వీటితోటి. వీటితోటి మనకి పంపించడం చాలా మంచి పని చేశారు. చూడండి వేర్లు ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు, చక్కగా వచ్చేసాయి వేర్లతోటి.
కొంచెం ఉండండి, అంత లోతొద్దు, కొంచెం అంత లోతు ఎందుకు, అంతే. ఇక్కడ ఒక మొక్క వేస్తున్నాము. ఇక్కడ మీరు తీయండి, ఇది చక్కగా నీట్గా తీయండి. ఇక ఇది తీయండి, ఏ కలర్సో తెలీదు, మిక్సింగ్ అయిపోయి కదా. ఇక్కడ పెట్టండి, కనిపించదు వీడియోకి. ఇక్కడ మా వారిని చూపించొద్దంట, మరి మొక్క ఇక్కడ పెట్టాలి కదా. మీరు చూపించినా మిమ్మల్ని వీడియో?
వద్దు.
ఇప్పుడే రన్నింగ్కి వెళ్ళి వచ్చారండి, చెమట పట్టేసిందండి. ఇదిగో చూసారు ఎంత చక్కగా వచ్చే వేళ్ళతోటి. చాలా బాగుంది. రెండేసి మొక్కలు వేసామండి. మరి ఒక్కొక్క మొక్క అయితే ఇంకా టబ్స్ 6 ఉన్నాయి కదా, అందుకనే ఒక్కొక్కటి వేయడానికి అవ్వదు. రెండేసి వేసాం, పర్వాలేదు, రెండేసి వేయొచ్చు. వెడల్పుగా ఉంది కదా టబ్బు. పాట్ అయితే ఇది ఈ సైజ్ ఎంతో తెలియదండి, మరి సైజ్ తెలీదు, కానీ ఈ సైజు పాట్కి అయితే రెండేసి మొక్కలు అయితే వేయచ్చు. కొంచెం పైకి పెడితే బాగుంటుందేమో. ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. కోకోపీట్ కదా, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. సీడ్లింగ్ ట్రేలు నాకు చాలా నచ్చాయి, వీటిల్లో ఇవ్వడం నాకు చాలా నచ్చాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, వేర్లు ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు, డిస్టర్బ్ అవ్వలేదు. అన్నీ ఒకసారి తీసేస్తే ఈజీగా వేసేయచ్చు. కొంచెం పైకి పెట్టండి. ఈ సీడ్లింగ్ ట్రేలు చీమండి, గండు చీమ అది. ఈ సీడ్లింగ్ ట్రేలు పడేనండి, ఇందులోనే మనం విత్తనాలు వేసుకోవచ్చు. వేసి చూస్తాను. ఇవి పడేయక్కర్లేదు, చక్కగా మనం కోకోపీట్ కానీ ఇలాంటి లూజ్గా కలుపుకున్న మట్టి కానీ వేసి మనం విత్తనాలు వేసుకుంటే బాగా నారైతే తయారైపోద్ది. చక్కగా మనం విత్తనాలు ఇందులో వేసుకోవచ్చు పడేయకుండా. ఇవి ఇదిగో మొక్కలన్నీ తీస్తాం కదా, ఇప్పుడు ఇందులో వేసేయండి ఒక 2 మొక్కలు. చూడు మట్టి సరిపోద్దా? చూడండి సరిపోద్దా? ఎక్కువ లోతు తీసికండి, కొంచెం మళ్ళీ మట్టి కొంచెం లోతుగా వెళ్ళిపోద్ది కదా.
సరిపోద్దిలే. చూసారా, నేను ఎంత చక్కగా గ్యాప్ ఇచ్చి ఎంత చక్కగా వేసాను. కొంచెం గ్యాప్లోనే మా వారు చూడండి కొంచెం కొంచెమే గ్యాప్ పెట్టారు. కొంచెం ఇటు జరపచ్చు. రెండు ఒక దగ్గరికి అయిపోయినట్టునే మొక్కలు. కొంచెం గ్యాప్లో వేసుకోవాలి. పర్వాలేదులే, ఇంకోటి వేయండి అలాగా. ఇలా మొక్కకి మొక్కకి మాత్రం గ్యాప్లోనే వేసుకోవాలి. రెండు ఒక దగ్గరే కాకుండా కొంచెం ఒక 5 ఇంచెస్ గ్యాప్లోనైతే వేసాము. ఇంకా మిగతా మొక్కలు కూడా వేసేస్తున్నామండి. ఇదిగో ఏ కలర్స్ వస్తాయో చూడాలని ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. ఇంకా మిగతా మొక్కలన్నీ కూడా వేసిన తర్వాత మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇదిగోండి చామంతి మొక్కలు అయితే మేము ఇలా నాటాము. క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి డైరెక్ట్ సన్ పడినట్టే ఉంచాము. అదే కొంచెం ఎండ ఎక్కువ ఉందనుకోండి, ఏదైనా షేడ్ నీడలో పెడితే ఈ మొక్కలు చక్కగా గ్రో అయిన తర్వాత అప్పుడు కొంచెం ఎండలో పెట్టచ్చు. ఇప్పుడైతే క్లైమేట్ చల్లగా ఉందని చెప్పి ఇలా ఎండ తగిలినట్టే ఉంచేసామండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.